KBR Park ఎదురుగా ఫుట్పాత్ మీద ఉన్న చెట్టును నరికేశారు ఓ షాప్ యజమాని. తమ క్లినిక్ వ్యాపారానికి రోడ్డు మీద వెళ్లేవారికి చెట్టు దాని కొమ్మలు కనిపించకుండా అడ్డు వస్తున్నాయని ఏకంగా 50 ఏళ్ల నాటి చెట్టును నరికేశారు. Luxury Shikara clinics, Femina plant studio salon నిర్వాహకులు ఈ వృక్షాన్ని తొలగించారు. అర్ధరాత్రి సమయంలో సెలూన్ క్లినిక్కు చెందిన నిర్వాహకులు రాఘవేందర్ రెడ్డి, శిరీష్ ఆలపాటి ఇద్దరు రాత్రికి రాత్రే మెషీన్లతో ఈ భారీ వృక్షాలను కూల్చినట్లు స్థానికులు తెలిపారు. అంతకుముందు రోజు KBR Park అటవీశాఖ అధికారులు అక్కడికి చేరుకుని ఈ భారీ వృక్షాలను తొలగించొద్దని షాపు యజమానులను హెచ్చరించారు. సాయంత్రం పచ్చగా ఉన్న చెట్టు ఉదయాన్నే నేలమట్టం కావడం చూసి స్థానికులు సెంటిమెంట్తో రగిలిపోతున్నారు. ఫిర్యాదు ఆధారంగా కేసు నమోదు చేసేందుకు అటవీశాఖ అధికారులు పరిశీలించారు. ఈ దుర్మార్గానికి ఒడిగట్టిన నిర్వాహకులపై చర్యలు తీసుకోవాలని స్థానికులు KBR పార్క్లోని అటవీశాఖ అధికారులకు ఫిర్యాదు చేశారు. సమాచారం అందుకున్న బంజారాహిల్స్ పోలీసులు నేల కూల్చిన భారీ వృక్షాలను పరిశీలించారు.